ఈరోజు మనతో గూడూరు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిట్ట వెంకటేశ్వర్లు మనతో పాటు ఉన్నారు. ఏ విధంగా ఉంది కాంగ్రెస్ పార్టీ గూడూరు మండలం?
అంటే వాస్తవానికి మీకు తెలుసు, మొన్నటి శాసనసభ ఎన్నికలు కూడా ఇక్కడ నుంచి 7,000 మెజార్టీని ఇవ్వడం జరిగింది. కానీ అప్పుడు కూడా బలమే ఉన్నది, బలంగానే ఉన్నది పార్టీ. కాకపోతే ఇప్పుడు పార్టీ పరంగా కానీ లేదంటే నాయకుడిని చూసి కానీ ఈరోజు పార్టీలో చేరికలు అంటే మురళీ నాయక్ గారు ఏదైతే మాట ఇచ్చినారో ఆ మాట కోసం కట్టుబడి వారికి పనిచేసేటువంటి వ్యక్తి, వారి మీద అభిమానంతో కావచ్చు, పార్టీ పరంగా ఏదైతే 6 హామీలు ఇచ్చి వాటిని అమలు చేస్తున్న క్రమంలో ప్రజలందరూ కూడా పార్టీకి అండగా నిలబడాలనే ఉద్దేశంతో ఈరోజు పార్టీలో చేరుతూ ఉన్నారు.
కాంగ్రెస్ రెండు వర్గాలు ఉన్నాయి, ఆ విషయంలో మీరు ఏం చెప్పగలుగుతారు?
కాబట్టి అది మీరు అంటే పత్రికా మిత్రులు అనుకుంటున్నారో బయట వాళ్ళు అనుకుంటున్నారో నాకు తెలియదు. కాకపోతే ఏంటంటే భిన్నాభిప్రాయాలు ఒక కుటుంబ సభ్యులలోనే భిన్నాభిప్రాయాలు అనేటివి ఉంటాయి. అంత మాత్రం చేత దాన్ని వర్గాలుగా చూపించడం అనేది సరైనది కాదు. వర్గాలు అనేటివి మా దాంట్లో ఏం లేదు. అందరం కూడా మురళీ నాయక్ గారి నాయకత్వంలో జిల్లా అధ్యక్షుల ఆదేశాల మేరకు మేము పనిచేస్తూ ఉన్నాం.
కార్యకర్తలను మీరు తీసుకుంటున్నారా, లేకపోతే సీనియర్ నాయకులను బడిన వారు బీజేపీలో కానీ లేదా బీఆర్ఎస్లో కానీ కాంగ్రెస్లో వచ్చేటప్పుడు కార్యకర్తలు మాత్రమే తీసుకుంటున్నారా?
ఇప్పుడు సభావేదిక ద్వారా ఈ చేరికల కార్యక్రమంలో మా యొక్క ఎమ్మెల్యే గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. నేను కూడా సభావేదిక ద్వారా ఒక మాట చెప్పినాను. ఏదైతే గత 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ పరిపాలనలో ఏదో నాయకులు ఎవరైతే ఉన్నారో మా కార్యకర్తలని ఇబ్బందులకు గురి చేసి వారి వల్ల ఇబ్బందులు పడ్డటువంటి వాళ్ళందరినీ కూడా ఎవరిని కూడా మేము పార్టీలోకి తీసుకోకుండా కేవలం కార్యకర్తలుగా మిగిలి కార్యకర్తలుగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పార్టీలోకి తీసుకోవాలనేది మా యొక్క
ఇప్పుడు మీ పార్టీ మీ సమక్షంలో ఏ విధంగా ఉంది?
ఆలోచన.
పార్టీలో ఆహ్వానించారు, ఇంకెంతమందిని ఆహ్వానించబోతున్నారు?
కూడా నేను పత్రికా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఒకటే స్పష్టంగా చెప్పడం జరిగింది, కేవలం చేరికల విషయంలోనే స్పష్టంగా చెప్పడం జరిగింది. అదే ఇప్పుడు చెప్పినటువంటి విషయమే, ఎవరి వల్లనైతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇబ్బందులకు గురైనారో, ఎవరైతే కాంగ్రెస్ కార్యకర్తలను గురి చేసినారో, ఇబ్బందులకు గురి చేసినారో వారు తప్ప కింది స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా తప్పకుండా చేర్చుకుంటామని చెప్పి, పార్టీలో చేర్చుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ కూడా నేను స్పష్టంగా చెప్పడం జరుగుతూ ఉన్నది, ఎవరైతే కార్యకర్తలుగా ఉండి ఏదైతే సామాన్య కార్యకర్తలుగా ఉన్నటువంటి వాళ్ళు అర్హత కలిగినటువంటి అంటే ఈ మా పార్టీ ద్వారా 6 హామీలకు మేము ఏదైతే హామీ ఇచ్చున్నామో వాటికి అర్హత కలిగిన వారందరూ కూడా పార్టీలోకి చేర్చుకుంటాం. మా పార్టీ వారికి ఇబ్బంది గురి చేయనటువంటి వారు ఎవరున్నా వారందరినీ కూడా చేర్చుకుంటాం తప్ప మా కార్యకర్తలను ఇబ్బందులకు గురి చేసిన వారిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోము.
జిల్లా కోఆప్షన్ మెంబర్ మహమ్మద్ కాషిం గారు కాంగ్రెస్లో చేరాలని అడుగుతున్నారు, చేరాలని చూస్తున్నారని అనేక మంది అపోహలు ఉన్నారు. మరి కాంగ్రెస్లో వస్తే మీరు ఏమంటారు?
లో చేరుతున్నట్టుగా ఆయన నుంచి మాకైతే ఎలాంటి సమాచారం అయితే లేదు. ఇప్పుడు కాసిం విషయానికి వచ్చినప్పుడు పెద్దలు ఉన్నారు, జిల్లా అధ్యక్షులు మురళీనాయక్ గారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు. వారందరూ కూడా దాని మీద ఆలోచన చేసి వారి అభిప్రాయం మేరకు తీసుకోవడం జరుగుతుంది.